హాయ్ అండి, వీడియో చూసే వాళ్ళందరికీ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి abc juice. ఈ abc juice అనేది apple, beetroot మరియు క్యారెట్ అనే మిశ్రాలతో తయారు చేసుకునే పానీయం అన్నమాట. ఒకవేళ ఆపిల్ లేకపోతే ఆమ్లాతో కూడా తయారు చేసుకోవచ్చు. ఆమ్లా అంటే మీకు తెలుసు కదా, పెద్ద ఉసిరికాయ. ఈ పెద్ద ఉసిరికాయతో కూడా తయారు చేసుకున్న చాలా అంటే చాలా మంచి ఫలితాలు మీకు వస్తాయి. ఈ abc juice కోసం ఒక ఆమ్లా, ఒక బీట్రూట్, ఇంకా ఒక క్యారెట్ని తీసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా హిమాలయ పింక్ సాల్ట్ని వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ పోసుకుని వీటిని బాగా పేస్ట్ చేసుకుని ఇంకాస్త వాటర్ పోసుకుని జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ జ్యూస్ అనేది శరీరానికి కావాల్సిన పోషకాలు అందించి రక్త ప్రసరణను మెరుగుపరిచే గుణాలను కలిగి ఉంటుంది. ఈ జ్యూస్లో చాలా విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల చర్మ ఆరోగ్యం అనేది సూపర్గా డెవలప్ అవుతుంది. అంటే చర్మం పైన ఏమైనా మడతలు కానీ ఏమైనా మచ్చలు కానీ ఉంటే అవన్నీ పోయి స్కిన్ అనేది బాగా గ్లోయింగ్గా ఇంకా షైనింగ్గా అవుతుంది. ఈ జ్యూస్ని ఉదయం పూట ఖాళీ కడుపుతో తాగితే దీని ప్రయోజనాలన్నీ మరింతగా పొందవచ్చు. ఈ జ్యూస్ని రోజు విడిచి రోజు తాగొచ్చు, లేదా వారానికి 3 సార్లైనా తాగొచ్చు. ఈ మూడింటిని కలిపి తాగితే మన కంటి చూపు అనేది బాగా పెరుగుతుంది, ఇంకా లివర్ అనేది క్లీన్ అవుతుంది. పిల్లలు రోగాల బారిన పడకుండా ఇంకా 100% ఆరోగ్యంగా చురుగ్గా పెరగాలంటే ఈ జ్యూస్ని వారానికి 2 సార్లు ఖచ్చితంగా వాళ్ళతో తాగించండి. వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. పిల్లల యొక్క కాన్సన్ట్రేషన్ పెరిగి మెమొరీ పవర్ బాగా డెవలప్ అవుతుంది ఈ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవటం వలన. ఈ జ్యూస్ని రెగ్యులర్గా వాడటం వలన మీలోని మార్పును మీరు గమనించవచ్చు. మరిన్ని హెల్దీ వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను ఫాలో అవ్వండి. Please subscribe my channel and thanks for watching.